హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. మా శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా ఇంటి దగ్గర నైబర్స్ అందరూ కూడా కలిసిమెలిసి చాలా బాగుంటామండి. ఈరోజు మా నళిని గారి ముద్దుల కూతురు ఉషా అక్షయ పుష్పవతి అయిన వీడియో అనమాట. మా సైడ్ అంటే మా గోదావరి సైడ్ పుష్పవతి అయినప్పుడు నిర్వహించే ఆచార వ్యవహారాలు, పద్ధతులు ఎలా ఉంటాయో ఈ వీడియోలో ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమ్మాయి పుష్పవతి అయిన వెంటనే ముందుగా చేసే కార్యక్రమం ఏంటంటే అండి, మేనమామలు వెళ్ళి అమ్మాయికి తాటాకులు అయితే, అంటే కొంతమందికి తాటాకులు ఆచారంగా ఉంటుందండి, కొంతమంది కొబ్బరాకులు ఉంటాయి. ఇలా తాటాకులు కొట్టి తీసుకొస్తారు. కొంతమంది ఏడు రోజులు, కొంతమంది తొమ్మిది రోజులు, కొంతమంది పదకొండు రోజులు కూర్చోబెడతారు. ఎన్ని రోజులు కూర్చోబెడితే అన్ని ఆకులు కొట్టి తీసుకొస్తారండి. ఇక్కడైతే వీళ్ళకి తాటాకులు ఆచారం అంటండి ఏడు రోజుల పాటు. అందుకని చెప్పి ఏడు తాటాకులను మేనమామలు కొట్టి తీసుకొచ్చిన తర్వాత వాటిని నీట్గా కడిగేయాలి. ఎందుకంటే ఏమన్నా పురుగులు లాంటివి ఉంటాయి కదండి. నీట్గా కడిగేసిన తర్వాత పసుపు నీళ్ళు కూడా చల్లేసి పక్కన పెడతారు. తర్వాత మనం అమ్మాయిని కూర్చోబెట్టే ముందు కొన్ని మనం అన్నీ కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలండి. నార్మల్ బియ్యాన్ని బియ్యంలో బెల్లం వేసి కలిపి పెట్టి ఉంచుతారు. తర్వాత కొబ్బరి బొండం, అరటిపళ్ళు, అస్తమ కూడా తెప్పిస్తారు. వచ్చిన పేరెంటాలందరూ బొట్టు పెట్టడానికని కుంకుమ, గంధం, అక్షంతులు అవన్నీ కూడా ముందుగానే తయారు చేసి ఉంచుతారండి. తర్వాత పాప చేత నూనె తాగిస్తారు, పప్పు నూనె. ఆ పప్పు నూనె అలాగే అన్నం తినిపించడానికి ఒక మండి లాంటిది ఉంటుంది. అవన్నీ కూడా ముందుగానే తీసుకొచ్చి పెడతారండి. అంటే పాప మనకి పుష్పవతి అయిన తర్వాత చాలా వరకు అయితే కూర్చోబెట్టకుండానే అలాగే నిలబెట్టి ఉంచేస్తారు. తర్వాత మేనమామ వచ్చి ఆకులు కొట్టి ఇవన్నీ తీసుకొచ్చే వరకు అలా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఏ బట్టల మీద అయితే ఆ బట్టలతో కూర్చోబెట్టేస్తారు. కొంతమంది బట్టలు మార్చి చాలా నీట్గా ఉండే బట్టలతో బాగా రెడీ చేసి కూర్చోబెడుతూ ఉంటారండి. కొంతమంది కొత్త బట్టలతో కూర్చోబెట్టాలి, అందున దాని మీద తెల్ల ఓణి వేసి కూర్చోబెట్టాలి. అంటే ఒక్కొక్కరి ఆచారం పద్ధతి ప్రకారం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఏడు తాటాకులు అని చెప్పాం కదా, ఏడు తాటాకులు కూడా ఏడుగురు పేరెంటాలు తీసుకొచ్చి వేస్తారు. ఈ తాటాకులు వేసే ముందే వడ్లు ఉంటాయి కదండి, వడ్లు ముందుగా వేసి ఈ తాటాకులన్నీ పేర్చిన తర్వాత వాటిపై పాప కూర్చోవడానికి వీలుగా ఒక దుప్పటి కానీ బొంత అలా వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏవైతే వేస్తారో ఇవన్నీ కూడా చాకల అమ్మాయికి ఇచ్చేస్తారనమాట. అమ్మాయికి తోడుగా ఉంటుందని చెప్పి కొబ్బరాకుతో కానీ తాటాకుతో కానీ బొమ్మను చేసి కూర్చోబెడతారండి. ఆ బొమ్మ కూడా అమ్మ అమ్మాయితో పాటు ఉండాలని, పాప తినే ప్రతిదీ ముందు బొమ్మకు పెట్టించాలని చెప్తారు. అక్కీనైతే వాళ్ళ అమ్మమ్మ గారు ముట్టుకొని రెడీ చేశారనమాట. అంటే అందరూ ముట్టుకోరండి పాపని, ఒకళ్ళు అలా మొత్తం తయారు చేసేసి, అంటే చిన్న పాప తెలియదు కాబట్టి కూర్చోబెట్టి ఇలాగా చేతిలో అరటిపళ్ళు, కొబ్బరి బొండం పెడతారు.
మా గోదావరి జిల్లాల సైడ్ అయితే అండి క్యాస్ట్ వైజ్ కొంతమంది అయితే పాపని ముట్టుకుంటారు, కొంతమంది అయితే ముట్టుకోరనమాట. ముట్టుకునే వాళ్ళు ఏంటంటే పేరెంటాలు ఐదుగురని ముగ్గురని అలా కూర్చోబెడుతూ ఉంటారు. ఇలా కూర్చోబెట్టేసిన తర్వాత ఎన్ని రోజులైతే అన్ని పసుపు ముద్దలు కలుపుతారు. కలిపిన తర్వాత ఆ పసుపు ముద్దల్ని ఒక్కొక్కటి పాప చేతికి ఇచ్చి ఇలా గోడ గోడకేసి కొట్టమంటారు అనమాట. ఇలా గోడకేసి కొట్టిన తర్వాత ఇలా ఇలా ఏడు రోజుల పాటు ఏడు పసుపు ముద్దలు అనమాట అండి. రోజుకో పసుపు ముద్ద తీసుకొని అమ్మాయి ముఖానికి, కాలికి, చేతులకి రాసుకోవాలంటే ఈ ఏడు రోజుల పాటు కూడా ఒళ్ళంతా పసుపుతో ఉండాలని చెప్పి ఇలా పసుపు ముద్దలు వేస్తూ ఉంటారు. అక్కి అయితే పసుపు ముద్దలు చాలా బాగా వేసిందండి అన్నీ. వాళ్ళ అమ్మమ్మ గారు అయితే అన్నీ మొత్తం అన్నీ పెట్టారు, కలిపేసి ఇచ్చారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా గోడకేసి కొట్టేసింది. ఇలా పసుపు ముద్దలన్నీ కొట్టిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ అయితే కుంకుమ బొట్టు పెట్టి పాపకి గంధం పెట్టి అక్షంతలు వేశారండి. కూర్చోబెట్టేసిన తర్వాత దంపతులు ఎన్ని జంటలు ఉంటే అన్ని జంటల వారు కూడా అక్షంతలు వేస్తూ ఉంటారండి. అలాగా ఫస్ట్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అక్షంతలు వేశారు. తర్వాత చిన్న తాతయ్య, చిన్న అమ్మమ్మ, చిన్న అమ్మమ్మే కదండి, వాళ్ళ ఫాదర్కి అక్క కూడా అవుతారు. అంటే నళిని గారు వాళ్ళ మావయ్య గారిని ఇచ్చి పెళ్లి చేశారు కాబట్టి పాపకి చిన్న అమ్మమ్మ ప్లస్ అత్తయ్య అవుతారు. చిన్నమ్మమ్మ తాతయ్య అయితే అక్షంతలు వేశారు. అక్షంతలు వేసిన దంపతులకి కూడా పాప చేత తాంబూలాలు ఇప్పించేశారండి. తర్వాత నళిని గారు, శ్రీను గారు అక్షంతలు వేసి తాంబూలం తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా వేసేసిన తర్వాత ఒక్కొక్కరిగా ఎన్ని జంటలు అయితే ఉన్నాయో అన్ని జంటల వాళ్ళు కూడా వచ్చి అక్షంతలు వేశారు. తర్వాత అక్కి వాళ్ళ మేనమామకి అత్తయ్య మావయ్య అవుతారండి. వాళ్ళు కూడా జంటగా అక్షంతలు వేసిన తర్వాత తాంబూలం తీసుకున్నారు. వీళ్ళు వేసిన తర్వాత మా చిన్ని పిన్ని, చిన్నాన్న ఇద్దరు అక్షంతలు వేశారు. మా చిన్నాన్న సీను గారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. అందుకని చెప్పి వీళ్ళ ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే కలిసి బాగా ఉంటాం. వీళ్ళే కాదు నైబర్స్ అంతా కూడా మేమందరం చాలా కలిసిమెలిసి ఉంటామండి. అందుకని చెప్పి ఒకళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఇంకొకళ్ళు అయితే తప్పనిసరిగా అందరూ అక్కడే ఉంటారు. ఇలా మా చిన్నాన్న కూడా ఫస్ట్నే ఉన్నారనమాట. తర్వాత మా జంట. ఇక్కడ జెంట్స్ అందరూ ఒక బ్యాచ్, లేడీస్ అందరూ ఒక బ్యాచ్లా ఉంటామండి. మా ఆడవాళ్ళందరూ ఈ పనులు చూసుకుంటూ ఉంటే మగవాళ్ళందరూ కూడా బయటకు సంబంధించిన పనులన్నీ చూసుకుంటా అనమాట. మా ఇంటి దగ్గర అయితే ఇలా ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా చాలా కలిసిమెలిసి ఉంటామండి. ఎవరింట్లో ఏ అకేషన్ జరిగినా కూడా అందరూ కలిసే ఉంటాము. తర్వాత వచ్చిన పేరెంటాలంతా కూడా ఒక్కొక్కరిగా పాపని అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చి అయితే పంపిస్తూ ఉంటామండి. కుమారి గారు, నేను, చిన్ని పిన్ని ముగ్గురం కూడా విషయం తెలిసిన వెంటనే ముందుగానే వెళ్ళాం. ఇదిగోండి కుమారి గారు అయితే అక్షింతలు వేస్తున్నారు. మా చిన్ని పిన్ని అయితే బొట్టు పెట్టి వచ్చిన వాళ్ళందరికీ అక్షింతలు ఇచ్చే పనిలో అయితే ఉంది. నల్లి గారు చుట్టాలు కూడా అండి, అంటే కొంచెం దగ్గరగా వాళ్ళ చిన్నమ్మమ్మ గారని, వాళ్ళ చిన్నాన్నగారు, నెక్స్ట్ వచ్చి పిన్నులు కొంతమంది, ఆడపడుచులు వాళ్ళందరికీ కూడా ముందే ఇన్ఫార్మ్ చేస్తే చుట్టాలందరూ కూడా వచ్చారు. నేను కుమారి గారు అయితే తాంబూలాలు సర్దే పనిలో ఉన్నామండి. ఈ మధ్య కాలంలో మా వైపు ఏంటంటే ఇలా మెచ్యూర్ అయినప్పుడు తాంబూలంతో పాటు ఏమన్నా ఇలా గిఫ్ట్స్ ఐటమ్స్ అంటే ప్లేట్స్ కానీ ఏమైనా చిన్న చిన్న బాక్సెస్ కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రోజైతే వీళ్ళు పాప కోసం ఇలా ప్లేట్స్ తీసుకొచ్చారండి. నాల్మాల్ బియ్యం, తాంబూలం ప్లేట్తో పాటు ప్యాక్ చేసేసి మేమైతే వచ్చిన పేరెంటాలకి ఇచ్చాము. తర్వాత ఇంకా బొట్లు పెట్టే కార్యక్రమం అంట. ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళు చుట్టాలందరూ కూడా ముందుగా వచ్చేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకైతే బొట్టు పెట్టి పిలిచి పిలుస్తారు. అందుకని చెప్పి మేమైతే అటువైపు బయలుదేరామండి. ఈ లోపలైతే ఇలా వచ్చిన పేరెంటాలు అందరూ అక్షంతలు వేసి వెళ్ళిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది కదండి. మాకైతే ఖచ్చితంగా అమ్మాయి చేత పప్పు నూనె ఒక బెల్లం ముక్క వేసి తాగిస్తూ ఉంటారు. ఇలా తాగిస్తే నడుముకి మంచిది ఇలాంటి సమయంలో అని చెప్పి అక్కి అయితే పాపం పప్పు నూనె మామూలుగానే బాగానే తాగేసిందండి. తర్వాత అయితే పసుపు ముద్దలు మింగిస్తారండి. పసుపు ముద్దలు ఇలా మింగించడం వల్ల ఏంటంటే కడుపులో ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉంటే అవన్నీ కూడా నీట్గా క్యూర్ అయిపోతాయని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే ఈ ఆచారం పెట్టారు. పాపం కష్టపడి ఆ పసుపు ముద్దలు ట్యాబ్లెట్ వేసుకున్నట్టు చాలా బాగా వేసుకుని మింగేసిందండి. చాలామంది పిల్లలు అయితే మింగరు, మూడు పసుపు ముద్దలు మింగిస్తారు. తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క ఇచ్చారనమాట, నోరంతా పాడైపోయిందని చెప్పి. ఇప్పటికీ కూడా మంత్లీ కూడా చాలా మంది చేత ఇలా పసుపు ముద్దలు మింగి మింగిస్తున్నారండి. ఈ మధ్యకాలంలో అయితే చాలామంది మింగట్లేదు, కానీ అలా పసుపు ముద్దల్ని డేట్ టైంలో కనుక మింగితే కడుపు అంతా కూడా క్లియర్ అవుతుంది. ఇదిగోండి కుమారి గారు, నేను, పిన్ని, హాసిని, రమణ గారు మొత్తం అందరూ అయితే బొట్లు పెట్టడానికి రెడీ అయి వెళ్తున్నాము. ఇదిగోండి పిలుపులకి మేము రెడీ అనమాట. స్టార్ట్ అయ్యి మొత్తం చుట్టువైపులో ఉన్న వాళ్ళందరికీ కూడా బొట్లు పెట్టి ఇలా పాపకు అక్షంతలు వేయడానికి రమ్మని చెప్పిస్తాం అనమాట. వచ్చిన పేరెంటాలందరూ కూడా ముందుగా కాళ్ళు కడుక్కొని కాళ్ళకి పసుపు రాసుకొని పైకి వెళ్ళి పాపకు అక్షంతలు వేసి తాంబూలం తీసుకొని వచ్చేస్తారు. చూసారు కదండి, అయిన రోజు ఇలా అక్షంతలు వేసే వరకు కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఈ ఏడు రోజుల పాటు చాప మీద కూర్చోబెడతారు కదండి. ఏడు రోజులు కూడా మన ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా పాప కోసం స్వీట్సు, ఫ్రూట్సు, పువ్వులు అలా తీసుకువెళ్తూ ఉంటారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా వైపు అయితే ఇలా స్వీట్సు, పువ్వులు, గాజులు అవి తీసుకెళ్తారు. కొన్ని చోట్లయితే పాపకి స్పెషల్గా వండి తీసుకెళ్తారండి. అంటే ఈ పాపకి పప్పు అలాంటి చప్ప చప్పగా ఉన్నాయే పెడతారనమాట. ఆ రోజు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనం వండేసి పాప వరకు అయితే సేమియా గారెలు, చప్పటి గారెలు వేసి పప్పు వండి తీసుకెళ్తారు. ఈ చాప మీద ఉన్న ఏడు రోజులు కూడా పాపకి పులుపులు కారాలు పెట్టడం మానేసి పప్పు అన్నం పెడతారు. లేదంటే పరమాన్నం అలా స్వీట్స్ తప్ప ఇంకా వేరే ఏమీ పెట్టరండి. అయిన రోజు కూడా మూకుట్లో పరమాన్నం వండి పెడతారు. కొంతమందికి తోపని, పెట్టని అలాంటివి కూడా చేసి పెడుతూ ఉంటారండి స్వీట్స్. ఈ మధ్య కాలంలో ఈ పప్పు నూనె వేసిన తోపలు, పిట్లు అయితే చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదు, కానీ అవైతే నడుముకి చాలా మంచిదండి. తర్వాత చుట్టాలందరూ కూడా ఒక్కొక్కరుగా ఎవరెవరు పెట్టాలనుకున్నా అవన్నీ కూడా అందరూ తీసుకొచ్చి పెడుతూ ఉంటారండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అండి, ఆ రోజు వాళ్ళు ప్లేట్స్ ఇచ్చారు కదా, తర్వాత కూడా కొంతమంది అంటే వాళ్ళ మేనత్తలు, పిన్నులు అలా ఎవరన్నా పాప పేరు మీద చుట్టూ ఉన్న పేరెంటాలకి పంచిపెట్టడానికి ఏదైనా గిఫ్ట్ ఐటమ్స్ కూడా తీసుకొస్తారు. ఇదిగోండి ఇక్కడైతే ఆ రోజు కొన్ని తీసుకొచ్చిన పువ్వులు, గాజులు, స్వీట్స్ అవి నేను వెళ్ళిన రోజు అయితే తీసాను. తర్వాత గిఫ్ట్ ఐటమ్స్ అన్నాను కదండి, ఆ గిఫ్ట్ ఐటమ్స్ కూడా పంచిపెట్టారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక టైప్ ఆఫ్ ప్లేటు, ప్లేట్ తర్వాత ఒక వాటర్ బాటిలు, జారు, కర్చీపు కూడా వాళ్ళ చుట్టాలు ఒక్కొక్కళ్ళు పంచిపెట్టారంటండి. మా సైడు మెచ్యూర్ అయినప్పుడైతే ఆచార వ్యవహారాలు ఇలా ఉంటాయి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.